స్వాగతం కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం టౌన్ లో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో టీడీపీ జనసేన బీజేపీ కలిసిన ఎన్డీఏ కూటమి సమన్వయ కమిటీ సమావేశం జరిగింది ఈ సమావేశానికి చీఫ్ గెస్ట్ గా అబ్జర్వర్లుగా రాయదుర్గం ఎమ్మెల్యే శ్రీ కల్వ శ్రీనివాసులు అనంతపురం జిల్లా వెంకటేశ్వర్లు హాజరయ్యారు ఈ సమావేశంలో టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ బీజేపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సమావేశంలో రాయదుర్గం ఎమ్మెల్యే శ్రీ కల్వా శ్రీనివాసులు మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి జనసేన పార్టీ ఇన్చార్జ్ వాల్మీకి బిజెపి ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారవ తేదీన కర్నూలుకు వస్తున్నారు కాబట్టి సభను ఐదు లక్షల మందితో సూపర్ జిఎస్టి సభను జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిచ్చారు కేంద్రాన్ని పంపడం జరిగింది అన్నగారి ద్వారానే అది చంద్రబాబు నాయుడు ఒత్తిడి తెచ్చి రాష్ట్ర అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్రాన్ని పంపారు నేను ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఈ రోజు ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనము ఎన్డీఏ కూటమి టిడిపి జనసేన బిజెపి ఈ మూడు పార్టీలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈసారి మన తడాకే నరేంద్ర మోదీ గారికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మన మంత్రాలయం యొక్క తెలంగాణ కూడా మనము మన బలం కూడా అక్కడ చూపిద్దామని సవామి మనం ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా చాలా మంది తెలిసిందొచ్చు తెలియకుండొచ్చు కానీ ఒక లక్ష పది వేల మంది వాళ్ళని కోట మంత్రాలయంలో ఇది రికార్డ్ రికార్డ్ పూర్వకంగా ఇది ఉంది కాబట్టి నేనేం చెప్తున్నానంటే కాబట్టి మన జనసేకులు కానీ ఏ పార్టీలో ఉన్నా అందరు వాల్మీకులు అందరూ కూడా తరలి రావాల్సిందిగా నేను ఇప్పుడు నేను వినవించుకున్నాను అన్న నరేంద్ర మోదీ గారికి ముఖంగా మీరు ఒక్కసారి చెప్పండి అన్న అని కూడా నేను అక్కడ శ్రీనివాస రాన్న గారు చెప్పడం జరిగింది ఎందుకు చెప్పమన్నానంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు పంతొమ్మిదిలో కర్నూలు సభలో ఎన్నికల్లో సాక్షాత్ నరేంద్ర మోదీ గారేస్తానని అదే గుర్తు చేస్తే చాలు మీరు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు మీరు ఇప్పుడు తప్పకుండా సమాపకంగా ఒక్క మాట మీరు మాట్లాడాలని చెప్పితే మన బతుకు బాగుపడినట్లేదు తర్వాత మేము కూడా అన్న ఆడంతాడల్లో నడుస్తున్నాం ఉద్యమం చేస్తున్నాం మరి కూడా రాజకీయ నాయకులుగా ఆయన నారెంగారు పవన్ కళ్యాణ్ నాగబాబు హరిప్రసాద్ వీళ్ళందరూ కూడా మన యొక్క కష్ట సుఖాలు విన్నవించుకోవడం జరిగింది తొందరలో కలిసి మాట్లాడదామని కూడా వాళ్ళు ప్రామిస్ చేశారు నాగబాబు గారి సొంతంగా ప్రామిస్ చేశారు నాకు తప్పకుండా పవన్ కళ్యాణ్ తో కలిసి మాట్లాడదామని కూడా మాట ఇవ్వడం జరిగింది మరియు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నారేంద మోనోహర్ గారు నేను చాలా రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలోనే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మీ వాల్మీకుల సిద్ధిగతలు నాకు తెలుసు కాబట్టి కంపల్సరిగా ఈ రాష్ట్ర ఎన్డీఏ కూటమి ద్వారా ఆ రాష్ట్ర అసెంబ్లీలో బిల్ పాస్ చేసే కేంద్రాన్ని పంపిస్తామని చెప్పడము జరిగింది కానీ అందరికంటే మన జూనియర్ వాల్మీకి మార్చి అయిన మన కాళ శ్రీనివాస అన్న గారు చొరవ తీసుకుంటే ఇది తప్పకుండా అవుతారని అన్న రావాలి మా తమ్ముడు రాఘవ్ రెడ్డి గారికి మేము హామీ ఇస్తున్నా ఇక్కడ ఎన్ని బస్సులు పెట్టినా ఎన్ని గ్రామాల్లో ఎన్ని బస్సులు పెట్టినా ఎన్ని మండలాలకు ఎన్ని అరేంజ్ చేసినా కూడా ఆ బస్సులన్నీ కూడా మన కార్యకర్తలతో నింపి మనము హండ్రెడ్ పర్సెంట్ మన సభ సక్సెస్ చేయడానికి నా వంతు కృషిగా నేను రెడ్డి గారికి అండగా ఉంటానని నీ సభ ముఖంగా తెలుసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా